కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ వీళ్ళంతా అందరూ ప్రసంగిస్తారు, కానీ ప్రసంగం అంటే వద్దు నాకు. ఒక చిన్న పాట పాడి ఈ మోడీ ప్రభుత్వం చేతుల్లో దేశం నాశనమైతుందో నరేంద్ర మోడీ, సర్వనాశనమైంది నీ చేతుల్లో బాబు. నీ పాలన చూసి నవ్వుతున్నదే ప్రపంచమంతా పగలబడి పగలబడి పగలబడి, నీ మతం పిచ్చితో పోతుందయ్యా దేశమంతా పగలబడి. బై బై మోడీ, దేశానికి నువ్వు వెలుగని కాదు. బై బై మోడీ, నువ్వు వద్దా నాకు దిగిపోగాదు. బై బై మోడీ అంటూ ఈ ఎన్డీఏ కూటమి వారించారు.
కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తిని నాకు ఒకసారి అవకాశం ఇవ్వండి. అభివృద్ధి అంటే ఏంటో నిరూపిస్తాం. అదేవిధంగా నిరుద్యోగం ఎలా రూపుమాపాలో, నిరుద్యోగానికి సంబంధించినటువంటి వాటిపైన, బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి అంశాలపైన, ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించి మైనార్టీలకు సంబంధించిన అంశాలపైన సంపూర్ణ అవగాహన కలిగినటువంటి వ్యక్తులుగా మా ఎంపీ అభ్యర్థి కానీ నేను కానీ విద్యార్థి సంఘంలోని విద్యార్థి దశ నుంచి పోరాటం చేసి ప్రజా సమస్యల కోసం ఫైట్ చేసినటువంటి వ్యక్తులం. ఈరోజు మీలాగా గెలిచిన వెంటనే ఏసీలలో లేకుంటే ఇంకా ఇంకో బంగ్లాల్లో ఉండే వాళ్ళ వాళ్ళం కాదు మేము. సామాన్యంగా ఎక్కడైనా నడిచి ప్రజా సమస్యలు ఉంటే అక్కడికి వెళ్ళి పోరాటం చేయగలిగిన సామర్థ్యం కలిగినటువంటి వ్యక్తులం మేము. మమ్మల్ని ఆశీర్వదించండి, ఒకసారి మా వైపు చూడండి. ప్రజలందరూ కూడా ఒక సామాన్యులకి అవకాశం ఇచ్చింది టికెట్, వీళ్ళని గెలిపించడానికి ఎందుకు మీరు ఆలోచించకూడదు? అధిక శాతం ఓట్లు ఉన్నది ఎవరికి? ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు. మరి రాజకీయం చేస్తున్నది, రాజ్యాధికారం చేపడుతున్నది ఎవరు? ఒక ధనవంతులైనటువంటి అగ్రవర్ణాలు కావచ్చు. కొంతమంది అగ్రవర్ణాలు మంచోళ్ళు ఉంటారు వాళ్ళ గురించి కాదు. కొంతమంది పైన కూర్చుంటుంది అంతా కూడా అగ్రవర్ణాలు. మరి ఇలాంటి సందర్భంలో మన ఓట్లు మన ఓట్లతో గద్దెనెక్కినటువంటి నాయకులు మనల్ని పరిపాలిస్తూ ఉన్నారు. మనం ఎందుకు ఒకసారి ఆలోచించకూడదు మన వాళ్ళని గెలిపించుకో?